Hi guys, welcome to my YouTube channel. ఈ రోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్పుకున్నాం అండి. చాలా షాకింగ్ టాపిక్ కూడా. ఏంటి అది అంటే Tupperware బ్యాంక్రప్సీ గురించి. ఇదైతే చాలా షాకింగ్. ఇండియన్ మామ్స్కి అయితే ఇది ఒక హార్ట్ బ్రేక్ లాంటిది. ఎందుకంటే Tupperware వాళ్ళు ఎంత ఇష్టంగా చూసుకుంటారు, ఏదైనా పోయినా పర్లేదు కానీ ఒక డబ్బా, ఒక Tupperware డబ్బా బయటకి ఇచ్చి మళ్ళీ అది తిరిగి రాలేదంటే అయిపోయినట్టే. సో అంత ఇష్టంగా చూసుకుంటారు ఇండియన్ కిచెన్లో ఇండియన్ మామ్స్ అనేది. అంత పేరు తెచ్చుకొని, అంత ఆదరణ తెచ్చుకొని ఎందుకు వీళ్ళు ఒక దివాలా తీసిన కంపెనీ లాగా నిలిచిపోయారు చరిత్రలో అనేది ఇప్పుడు చూద్దాం. సో అసలు ఈ Tupperware అనే కంపెనీ ఎలా వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఏంటి అనేది చూద్దాం. సో ఒక నార్మల్ పర్సన్ నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఈ కంపెనీని స్టార్ట్ చేశారు. ఏ ఉద్దేశంతో స్టార్ట్ చేశారు అంటే ఒక మంచి డ్యూరబుల్ గూడ్స్, అంటే డ్యూరబుల్ అంటే నాణ్యమైన గూడ్స్ని ఒక ప్లాస్టిక్ దా ప్లాస్టిక్ కంటైనర్స్ని ఒక కిచెన్లో ఒక హౌస్ వైఫ్ స్టోర్ చేసుకోవడానికి ఇది the బెస్ట్ని అందిద్దామని ఇతను స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి అతను చాలా చూసి ఒక Tupperware container తయారు చేశారు. ఇతను ఏంటంటే ఫస్ట్లో నార్మల్గా తయారు చేశారు, అది క్వాలిటీ ఉంది. కానీ దీనికి ఇంకొక ఐడియా యాడ్ అయింది. ఏంటి? కలర్స్, డిఫరెంట్ కలర్స్తో కూడా చేద్దాం, చిన్నపిల్లలు కూడా ఇష్టపడతారు, సో ఇంట్లో కిచెన్లో కూడా కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఒక కలర్స్తో వీళ్ళు ఒక కంటైనర్స్ చేసేసారు. దీంట్లో పప్పు దినుసులు అవి ఇవి స్టోర్ చేసుకోవచ్చు. వాళ్ళు అనుకున్నట్టుగానే మార్కెట్లో రిలీజ్ అయింది ప్రొడక్ట్. ఇది రెండు క్వాలిటీస్కి ఉండటం వల్ల చాలా సక్సెస్ అయింది. వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ సక్సెస్ అయింది. ఎలా అంటే ఫస్ట్ ఒకటి, కొన్న వాళ్ళంతా కిందే చాలాసేపు కొట్టినా, వాళ్ళ హస్బెండ్స్ని కొట్టినా, ఎవరిని కొట్టినా అది పగలట్లా. చాలా డ్యూ డ్యూరబిలిటీ అంటే నాణ్యమైంది, చాలా నాణ్యత ఉంది. ఇంకొకటి కలర్ఫుల్గా ఉంది. వీళ్ళు మేజర్గా ఆఫ్లైన్ స్టోర్స్ అంటే ఒక వాళ్ళ దగ్గర, అంటే ఆన్లైన్ అనేది అప్పట్లో లేదు, ఎక్కడైతే మెయిన్ మెయిన్ స్టోర్స్ ఉన్నాయో సో ఆ స్టోర్స్లో పార్టీస్లో డిస్ప్లే చేస్తూ ఉంటే దానికి సంబంధించి వీళ్ళు సేల్స్ అనేది చేసుకుంటూ ఉన్నారు. చక్కగా మార్కెట్లోకి వెళ్ళింది, మంచిగా ఆ ప్రోడక్ట్ అనేది చాలా మంచిగా సక్సెస్ అయింది, అంతా బాగానే ఉంది. సో చాలా మంది కొంటున్నారు, డబ్బులు కూడా బాగానే వచ్చినాయి. ఎలా అంటే ఒక రేంజ్లో వచ్చినాయి. కంపెనీ చాలా సక్సెస్ అయింది, అందరూ హ్యాపీ, కంపెనీ ఓనర్స్ హ్యాపీ, కంపెనీలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు హ్యాపీ, కంపెనీ అయితే గ్రో అవటం స్టార్ట్ అయింది, చాలా హ్యాపీ. ఇలాంటి టైంలోనే వీళ్ళని ఒక చిన్న ప్రాబ్లం వచ్చి హిట్ చేసింది. ఏంటి అది అంటే ఆన్లైన్ స్టోర్స్. వీళ్ళు చేసిన మిస్టేక్ కూడా అదే. ఫస్ట్లో వీళ్ళు ఆన్లైన్ స్టోర్స్లో ఫోకస్ చేయాల. మాకేంటి, మా ప్రోడక్ట్ ఎక్కడికి వెళ్ళినా సరే all over the world Tupperware అంటే తెలియని వాళ్ళు ఎవరు, మా ప్రోడక్ట్ కొన్న వాళ్ళు ఎవరు, మేము నెంబర్ వన్ మార్కెట్లో. నిజానికి నెంబర్ వన్, ఎంత నెంబర్ వన్ అయినా నువ్వు టెక్నాలజీని ఆర్ అప్డేట్ అవ్వకపోతే నువ్వు జీరో అయిపోతావు. దానికి నోకియా కూడా ఒక ఎగ్జాంపులే. నేను నోకియా వీడియో కూడా చేస్తానండి, వాళ్ళు ఎలా ఎదిగారు, ఎలా డౌన్ఫాల్ అయ్యారు నేను చూస్తాను. వీళ్ళకి కూడా అదే ప్రాబ్లం అండి. డౌన్ఫాల్ అయితే అవ్వలేదు కానీ వీళ్ళ సేల్స్ అయితే తగ్గినాయి.
మార్కెట్లో ఎవరైతే ఆన్లైన్ ఉన్నారో అవి కొనేస్తున్నారు. ఎందుకంటే ఆన్లైన్ పర్చేస్ కన్వర్ట్ అయిపోయారు. ఆన్లైన్లో చూస్తేనేమో Tupperware లేదు, Tupperware నువ్వు స్టోర్కి వెళ్ళే తెచ్చుకోవాలి. కానీ ఇక్కడ ఆన్లైన్లో వేరే ప్రోడక్ట్ ఉంది, ఏదైతే ఉందిలే అని చెప్పేసి అది కొనేస్తున్నారు. అది కూడా Tupperware లాగే ఉంటుంది కదా అని, కానీ దీనంత క్వాలిటీ ఉండదు. కానీ ఈ Tupperware quality తెలిసిన వాళ్ళైతే Tupperware product మీదే ఎక్కువ ఫోకస్ చేసి దాన్నే కొంటున్నారు. కోవిడ్ అనేది కూడా ఇంకొక దెబ్బ వీళ్ళకి. ఈ ఆన్లైన్ సేల్స్ లేకపోయినా, మళ్ళీ రీసేల్ లేకపోయినా, సో వీళ్ళు నిలదొక్కుకొని అయినా సరే వెళ్దాము కొత్తగా అంటే మొత్తం కొనకుండా ఆపేరు కదండి, కొత్త వాళ్ళు కొంటూ ఉంటారు. ఇలాంటి టైంలో ఇంకొక దెబ్బ ఏంటి అంటే కోవిడ్ నైన్టీన్. కోవిడ్ రావటం వల్ల ఏమవుతుంది అంటే ఓపెన్ వీళ్ళు ఆన్లైన్లో లేరు, ఆన్లైన్లో ఫోకస్ చేయలేదు కాబట్టి వీళ్ళు ఏం కోవిడ్ వల్ల స్టోర్స్ అన్ని క్లోజ్ అయినాయి, వీళ్ళ సేల్స్ మరీ దారుణంగా పడిపోయినాయి. కోవిడ్ అనేది ఒక భయంకరమైన దెబ్బ అనుకోవచ్చు. అండ్ ఇంకొకటి, అందరికీ ప్లాస్టిక్ వాడకూడదు అనే అవేర్నెస్ పెరిగిపోయింది కోవిడ్ తర్వాత. Before Covid, after Covid awareness చిన్నగా పెరుగుతూ ఉంది, ప్లాస్టిక్ ఐటమ్స్ వాడకూడదు అని. ఎవరైతే వీళ్ళు జెన్యున్ కస్టమర్స్ ఉన్నారో వాళ్ళు ఈ ప్లాస్టిక్ ఐటమ్స్ని అవాయిడ్ చేయడం స్టార్ట్ చేశారు. ఇది కూడా ఇంకొక దెబ్బ అవ్వచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, సో వీళ్ళు బ్యాంక్రప్సీ అవడానికి ఇంకొక మెయిన్ రీజన్ ఏంటి అనేది చూద్దాం. వీళ్ళ కొంత సేల్స్ అయితే తగ్గినాయి వీళ్ళకి ఆన్లైన్ వీళ్ళు అడాప్ట్ చేసుకోవటం వల్ల. ఆన్లైన్ అడాప్ట్ చేసుకుని ఉంటే Tupperware స్టోరీ వేరేలా ఉండేది ఇప్పుడు. సో అంటే ఇది ఒకటి గుణపాఠం వాళ్ళకి. అయినా సరే వాళ్ళు ఆన్లైన్లోకి రాలేదు. సో అది మేబీ వాళ్ళ ప్రొడక్ట్ మీద ఉన్న నమ్మకమో, లేకపోతే మేము ఆన్లైన్లో లేకపోవటం లేకపోయినా సరే మా దగ్గరికి ఎత్తుక్కుంటూ వచ్చి కొంటారనే గట్టి కాన్ఫిడెన్సో, ఓవర్ కాన్ఫిడెన్సో నాకు తెలియదు. సో నెక్స్ట్, సరే సేల్స్ తగ్గినాయి కానీ కంపెనీ మూసేసే రేంజ్లో అయితే ఏం జరగలేదు, వెళ్తూ ఉంది. ఈ టైంలో సడన్గా మేనేజ్మెంట్ తాలూకా ఒక వ్యక్తి వచ్చి, సార్ మన కంపెనీ సేల్స్ అసలు ఇయర్ టు ఇయర్ తగ్గిపోతున్నాయి సార్, ఎవరు కొనట్లేదు అనగానే, దేనివల్ల? ఆన్లైన్ వల్ల కాదు సార్, వేరే రీజన్ ఉంది అని అతను బయట పెట్టాడు. వీళ్ళందరూ షాక్ అయ్యారు, అదేంటి మన ప్రొడక్ట్ కొనకపోవడం ఏంటి, ఆన్లైన్ వల్ల చాలా తక్కువ సేల్సే కదా ఎఫెక్ట్ అయినాయి, ఎత్తుక్కుని వచ్చిగా మరి మనం ప్రొడక్ట్ కొంటున్నారు కదా, మరి నువ్వేంటి తగ్గిపోతున్నాయి, డబ్బులు రావట్లేదు మనకి అంటే, దానికి రీజన్ ఒక వ్యక్తి ఆర్ ఒక ఇండియాలో ఒక కిచెన్లో ఒక Tupperware product ఉంది అంటే అది ఎల్లకాలం అలాగే ఉంటుంది, అది పాడైపోతుంది. ఏదైనా నువ్వు కారు కొన్నావు, అది పాడైపోయినప్పుడే కదా కొత్త కారు కొనేది. బైక్ కొన్నావు, అది పాడైపోయినప్పుడే కదా కొత్త బైక్ కొనేది. ఈ Tupperware product అనేది అసలు పాడైపోదు. వాళ్ళ ప్రొడక్ట్ స్పెషాలిటీ అది. వాళ్ళు క్లిక్ అయింది మార్కెట్లో, ఎంటైర్ వరల్డ్లో వాళ్ళు పాపులర్ అయింది కూడా ఆ రీజన్ వల్లే. కానీ అదే రీజన్ వాళ్ళకి శాపం అయిద్దని ఆ రోజే తెలిసింది.
ఏదైతే విషయం వల్ల, గొప్పతనం వల్ల వాళ్ళు పాపులర్ అయ్యారో అదే విషయం వల్ల వాళ్ళు ఇప్పుడు ఈరోజు తలపట్టుకోవాల్సి వచ్చింది. ఏంటి ఆ విషయం అంటే, ఈ Tupper ware అనే ఒక కంటైనరు పాడైపోదు. వాళ్ళ అమ్మమ్మ కొన్న Tupper ware box ఇప్పటికీ వాడుతున్నారు. వాళ్ళ అమ్మమ్మ కొన్నది, వాళ్ళ జనరేషన్స్ కొన్నది, జనరేషన్స్ జనరేషన్ వెళ్తుంది Tupper ware. మీరు చూస్తే మీమ్స్ కూడా డిస్ప్లే అవుతూ ఉంటాయి. Tupper ware banks bankruptcy పట్టినప్పుడు చాలా మంది మీమ్స్ వేస్తారు. ఏదైనా సరే ఏం వేశారు, Tupper ware product ఉంది కానీ కంపెనీ మూసేశారు, అది ఎప్పటికీ ఉంటుంది, వాళ్ళ అమ్మమ్మ వాడుతుంది, వాళ్ళ అమ్మ వాడుతుంది, వాళ్ళ పిల్లలు వాడతారు, వాళ్ళ మన వాళ్ళు కూడా వాడతారు, అది పాడైపోయింది కాబట్టి కొనాల్సిన అవసరం లేదు. సో అంటే Tupper ware కొనుక్కుంటే నువ్వు చక్కగా జనరేషన్స్ జనరేషన్స్ ఇంక కొనక్కర్లేదు. అదే వాళ్ళకి శాపమైంది. ఇంకా వేరే సేల్స్ అనేవి టప్పర్ వేర్కి లేదు, వేరే ప్రొడక్ట్స్ వేరే ఉన్నంత వీళ్ళకి లేదు. ఇక్కడ చూసి చూసేసి సేల్స్ లేవు, ఇక్కడ కాస్ట్ పెరిగిపోతూ ఉంటుంది, ఇది రెంట్ కట్టాలి, సాలరీస్ పే చేయాలి, కొత్త ప్రొడక్ట్స్ తయారు చేస్తే అమ్ముడు పోవట్లేదు అంతగా. సో ఈ ప్రాబ్లం అయిపోయింది. సరే ఎలాగోలా నిలదొక్కుందాం మనం, ఎలాగోలా అమ్ముదాం, మళ్ళీ కొత్త కొత్త డిజైన్స్ చేద్దాం అని చేస్తున్నారు. కానీ అది ఆల్రెడీ ఒకటి ఉండగా ఇంట్లో మళ్ళీ ఇంకోటి కొంటాం ఏంటి, తగ్గింది కంపెనీ అయితే బాగా. అంటే మీరు అంటారు కదా బళ్ళు ఓడలు అవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి అని, సేమ్ అలాగే కంపెనీ అంత టాప్ కంపెనీ కాస్త దిగిపోయింది. ఎలా అంటే ఈ కంపెనీకి సేల్స్ లేవు కాబట్టి లోన్ ఇవ్వటానికి కూడా ఏ బ్యాంకు ముందుకు రాని పరిస్థితి. కొన్ని బ్యాంక్స్ Tupper ware గురించి తెలిసిన, చరిత్ర తెలిసిన వాళ్ళు వచ్చి లోన్స్ అయితే ఇచ్చారు. ఈ టైంలో ఇంకొక షాకింగ్ జరిగింది వాళ్ళకి. ఏంటి అది అంటే యుక్రెయిన్ రష్యా వార్. ఈ వార్ వల్ల వీళ్ళకి రా మెటీరియల్ ఏదైతే ఉందో ఆ ప్లాస్టిక్ అనేది చాలా ఎక్కువ రేటుకి రావటం, ఆ పర్టికులర్ ఇన్ఫ్లేషన్ పెరిగిపోవటం. అంటే మీకు పర్టి రా మెటీరియల్ ప్లాస్టిక్ అనేది వార్ వల్ల ట్రాన్స్పోర్ట్ ఆగిపోయింది కాబట్టి, ఆయిల్ కాస్ట్ పెరిగిపోయింది కాబట్టి వీళ్ళకి ఎక్కువ కాస్ట్ పడిపోతుంది. సేల్స్ లేవు, కాస్ట్ ఏమో పెరిగిపోతుంది. సో అలా అదేంటి రేట్ పెంచవచ్చు కదా అంటే, రేట్ పెంచి అమ్ముకోవచ్చు. అసలు కొనేవాడు ఉండాలి కదా రేట్ పెంచితే. రేట్ పెంచినా కొనేవాడు ఉంటే ఏదో ఒకటి వస్తుంది. అంటే ఇప్పుడు ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది. సో దానివల్ల ఇంకా నష్టాల్లో కూరుకుపోయింది కంపెనీ. ఆన్లైన్ ఫోకస్ చేయలేదు, ఫస్ట్ మిస్టేక్. అయినా సరే ప్రొడక్ట్ మీద దమ్ముంది కాబట్టి సో ముందుకెళ్ళింది. ఆ ఒకసారి కొంటే మళ్ళీ కొనక్కర్లేదు, అది ఇంకా వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళ ప్రొడక్ట్ గొప్పతనం అది కాబట్టి దాన్ని మార్చలేరు. అంటే ఒక మంచి ప్రొడక్ట్ అందించాలి అనుకుని ఎవరు ముందుకు వచ్చినా ఇది ఒకటి గుణపాఠం ఉంది. అంటే మంచి ప్రొడక్ట్ అందించాలా అందించకూడదా అనేది నాకు తెలీదు. సో అందిస్తే మళ్ళీ రీసేల్ అనేది ఉండదు. సో అందుకనే కంపెనీ వాళ్ళు ఏం చేస్తారు, అది ఒక ఐదేళ్ళు వచ్చేలాగా అలా చేస్తారు. Tupper ware అనేది మాత్రం అందరికి ఒక లెసనే. సో ఒక మంచి స్టోరీ కూడా, అందుకనే మేము ఈ వీడియో తీసుకోవడం చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ సార్, ఈ వీళ్ళు ఒకవేళ ఆన్లైన్ ఫోకస్ చేసున్నా ఆర్ ఆ ప్రొడక్ట్ క్వాలిటీ అనేది తగ్గించలేరు. కానీ వీళ్ళు మేబీ బ్యాంక్రప్సీ అంటే ఇంకేం చేయలేక నష్టాల్లో కూరుకుపోయి బ్యాంక్ లోన్లు, శాలరీలు కూడా కట్టలేని పరిస్థితికి వచ్చేసి వన్ వీక్ బ్యాక్ దివాలా తీసినట్టు ఇన్సాల్వెన్సీ పిటిషన్ పెట్టారండి. అంటే ఈ కంపెనీని కొనటానికి కూడా ఎవరు ముందుకు రాలేదు. ఈ కంపెనీని సేల్కి పెడితే ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఈ కంపెనీ కొనడానికి ముందుకు రాలేదు. ఎందుకు? అసలు అది రీ అంటే ఫ్యూచర్లో Tupperware మళ్ళీ అదే వైభవం చూస్తుంది అనే నమ్మకం ఎవరికి లేదు. ఎందుకు మళ్ళీ కొనరు Tupperware? Already Tupperware కొన్న వాళ్ళు ఇంకో కొనరు. సో ఇది ఒకటి మోడల్. ఆన్లైన్ చేసి ఇదా చేసినా సరే మళ్ళీ వస్తుంది అనే నమ్మకం అయితే ఎవరికి లేదు. సో ఇది ఒక పెద్ద షాకింగ్ అండి. Tupperware అనే ఒక మంచి బ్రాండ్ కంపెనీ దివాలా తీయడం అనేది ఒక షాకింగే. అండ్ ఆ కంపెనీని అమ్మకానికి పెట్టినప్పుడు ఎవ్వరు కొనడానికి రాలేదు, దివాలా తీసింది కంపెనీ. అంటే మాకున్న అసెట్స్ ఇవి, మాకున్నది ఇది, అమ్ముకొని ఆ లోన్స్ ఏవైతే ఉన్నాయో అవి కట్టేస్తాం, ఇక మాకు ఏమి లేదు అని చేతులు ఎత్తేసారు మేనేజ్మెంట్. అంటే నేను నా అనాలిసిస్ ఏంటి అంటే, ఒక మంచి ప్రోడక్ట్ అందించిన ఒక కంపెనీ ఇలా అయిపోవడం అనేది నాకు చాలా బాధగా ఉంది. మేబీ వాళ్ళు దివాలా తీయకుండా ఇంకొంచెం రీస్ట్రక్చర్ చేసి అండ్ చేసినా ఏమన్నా ఉండేదేమో అనిపించింది. బట్ ఆ సీట్లో ఉండి కూర్చొని ఆలోచించినప్పుడు తెలుస్తుంది, అంత పెద్ద కంపెనీ వరల్డ్ వైడ్ రన్ చేసిన వాళ్ళు అంత ఆలోచన చేయలేరా అనేది నా ఉద్దేశం కాదు. బట్ చాలా చాలా అంటే మనకి అదృష్టం కూడా ఉండాలి. సో మనకి అదృష్టం ఉండే ఆ కంపెనీ ఎదిగింది అంటాం కంటే ఆ కంపెనీ క్వాలిటీ ఇవ్వటం వల్లే ఎదిగింది. బట్ నిలబొక్కుకోకపోవటానికి రీజన్ ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఆన్లైన్ వెళ్ళకపోవటమా, వాళ్ళు ఒక నాణ్యమైన వస్తువుని తయారు చేసి సొసైటీకి ఇవ్వ ఇవ్వాలి అనే ఆలోచన వల్లే వాళ్ళకి క్లిక్ అయ్యారు, అదే ఆలోచన వాళ్ళ వల్ల వాళ్ళు పడిపోయారా, అండ్ ఈ ఇన్ఫ్లేషన్ అండ్ వార్ వల్ల, సో దేని వల్ల ఈ కంపెనీ అనేది పడిపోయింది, ఏది చేయకుండా ఉండుంటే ఆ కంపెనీ ఇంకా ఉండేది అనేది మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇదైతే నా ఒపీనియన్. సో Tupperware అనేది ఇంకా షాకింగ్ లాగే ఉంది. ఇప్పటికీ మా ఇంట్లో Tupperware ఉన్నాయి. సో ఎప్పుడో కొన్నవి ఇంకా చెక్కు చెదరకుండా ఉన్నాయి, అది మటుకు ఒప్పుకోవాలి. కంపెనీ మూసేయొచ్చు కానీ Tupperware మాత్రం అందరి మనసుల్లో ఉంటుంది, అందరి ఇంట్లో కూడా ఉంటుంది. It is a favourite for the Indian moms. So ఇది జై హింద్. నెక్స్ట్ వీడియోలో మరో వీడియోతో మరీ టాపిక్తో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మీరు ఈ వీడియోను లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. Thank you very much. Bye.